B B R T V న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన కూటమి అభ్యర్థులు anakapalli జిల్లాలో ఉన్న లోకావారి వీధిలో కూటమి అభ్యర్థి అయిన కొణతాల రామకృష్ణ గారి గెలుపుకు సంబరాలు సంబరాన్ని అంటున్నాయి. ఏ విధంగా ఉన్నాయో చూద్దాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు అనకాపల్లిలో ఎప్పుడు కని విని ఎరగని మెజార్టీ మన శ్రీ కొణతాల రామకృష్ణ గారికి వచ్చింది. ఆ మెజార్టీ మన anakapalli నియోజకవర్గంలో ప్రజలు ఈ రెండేళ్ళు ఎంతైతే కష్టపడ్డారో ఆ కష్టానికి ఫలితం ఈరోజు మన కళ్ళ ముందుంది. అరవై నాలుగు వేల పైచిలకు మెజార్టీ ఎప్పుడు ఎక్కడా లేదు ఇక్కడ. సో భవిష్యత్తులో కూడా ఈ మెజార్టీని ఎవరూ తీయలేదని ఆశిస్తున్నాం. Thank you.
ఈరోజు జరిగినటువంటి కౌంటింగ్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నాలుగవసారి గెలుపొందినందుకు అందరూ కూడా చాలా ఆనందంగా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అలాగే anakapalli నియోజకవర్గంలో ఎప్పుడు ఎవరు కని విని ఎరుగని మెజార్టీ కొణతాల రామకృష్ణ గారికి వచ్చింది. దీనికి కానీ కృతజ్ఞతగా anakapalli ప్రతి ఒక్క ఓటర్కి నా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు అభిమానులందరికీ కూడా ఈ సెలబ్రేషన్స్ అంతా కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై janasena, జై భారతీయ జనతా.
జై తెలుగుదేశం, జై janasena, జై భారతీయ జనతా పార్టీ,
మీ పేరు?
తాలాడి కిరణ్.
ఈరోజు సంబరాలకి ముఖ్య కారణం?
చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం, అనకాపల్లిలో janasena పార్టీ తరఫున కొణతాల రామకృష్ణ గారు గెలవడం చాలా ఆనందంగా ఉంది.
ఈ గెలుపు మీరు ముందే ఊహించారా?
తప్పకుండా.
ఇంత భారీ ఇంత భారీ మెజారిటీ వస్తుందని ముందే ఊహించారా?
ఇంకా తక్కువ వచ్చింది అనుకుంటున్నాం, లక్ష మెజార్టీ వస్తుంది అనుకున్నాం, అరవై వేలు వచ్చింది.
ఓవరాల్ గా పవన్ కళ్యాణ్ గెలుపుని మీరు ఎలా భావిస్తున్నారు?
చాలా సంతోషంగా భావిస్తున్నాం.
ఈ కార్యక్రమంలో గొర్లి శేఖర్, బొద్దపు ప్రసాద్, బుగతా సాంబమూర్తి, బుగతా కోటేశ్వరరావు, తాలాడ కిరణ్, భానుకిరణ్, అప్పలనర్సయ్య, తాలాడ సంతోష్, are Ramakanna, lawyer Raju, Kanakala Suryanaidu, Bugata Vinay, Bugata Nookaraju, Pasupureddy Ramu, K Sanyasarao, Mutta Gopalakrishna, K Ramu, K Gurunaidu, Mokara Srinu, Beri Prakash, Talada Venkatesh, Talada Narayana, Boddu Lovaraju, Vedula Balaji, are Hanumantharao, Enneti Kiran, Mandala Satyanarayana, Pola Polavarapu Ramesh, Bugata Suribabu తదితరులు పాల్గొన్నారు.